V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు Kalvakuntla Kavitha ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ యొక్క పేర్చడానికి తన స్వగ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులను కలవడానికి వస్తున్న సందర్భంగా ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో అందరినీ కూడా ఆకట్టుకునే విధంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఎంగిలి పూల బతుకమ్మను మొదటిసారిగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈరోజు చూసుకోవచ్చు. కవిత చింతమడకకు వస్తున్న సందర్భంగా ఆడపడుచు కూడా అంగరంగ వైభవంగా స్వాగతం పలకడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. చింతమడక ప్రజలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతుర్ని ఒక ఆడపడుచులాగా స్వాగతం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రధానంగా అన్ని పూలు తీసుకొచ్చి ఇక్కడ తంగెడు పువ్వు, గునుక పువ్వు అన్ని తీసుకొచ్చి కూడా ప్రధానంగా ఒక స్వాగతం పలికే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఆడపడుచులు మనతో ఉన్నారు. అమ్మ చెప్పండి, అంటే కవిత వస్తుంది మీ ఇంటికి, ఏం చెప్తావమ్మా?
ఇక్కడ మాకు మా ఇంటికి వచ్చుడు చాలా సంతోషం ఉంది. ఇదేసారి ఫస్ట్ సారి కేసీఆర్ బిడ్డ వచ్చుడు, బతుకమ్మ వేసుడు మా ఊరికి. మా అందరికీ చాలా సంతోషం ఉన్నది.
ఓకే, అంటే మొట్టమొదటిసారిగా మన గ్రామానికి వస్తుంది, అంటే ఎంగిలి పూల బతుకమ్మ కూడా పేర్చడానికి వస్తుంది కాబట్టి మీకెలా అనిపిస్తుందమ్మా?
మాకు చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఈసారి ఫస్ట్ సారి ఎంగిలి పువ్వుల బతుకమ్మ వేసుడు, కవిత ఇక్కడికి వచ్చుడు మా ఊరికి చింతమడకకు కేసీఆర్ బిడ్డ, చాలా సంతోషం ఉంది.
అంటే మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది ఇటువంటి మంచి అవకాశాన్ని మీ ఇంటికి వస్తుంది కాబట్టి ఏం చెప్తారమ్మా?
మా ఊరు ఆడపడుచు మా విలేజ్కి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె కోసం అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మా ఊరికి రావడం ఇదే ఫస్ట్ టైం. మా ఇంట్లో బతుకమ్మ పేరవడానికి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఇప్పుడు బీసీ నినాదంతో Kalvakuntla Kavitha కూడా ముందుకు వస్తుంది కాబట్టి ఒక ముదిరాజు బిడ్డగా మీ ఇంటికి వస్తున్నప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్తారు?
తను మా ఇంటికి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి రావడం. తన కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం.
అంటే ఇది పరిస్థితి, తన కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం అని చెప్పి ప్రధానంగా ఆడపడుచులు చెప్తున్నారు. మీరు చెప్పండి అమ్మా, ఎట్లా అనిపిస్తుంది మీకు కూడా వేరే గ్రామం నుంచి మీ అన్నగారి ఇంటికి వచ్చారు, అంటే కవితనే నేరుగా మీ ఇంటికి వస్తుంది కాబట్టి ఏం చెప్తారమ్మా?
మా ఊరి ఆడపడుచు మా ఊరికి రావడం, అలాగే మా ఇంటికి రావడం చాలా సంతోషం. ఈ ఎంగిలి పూల బతుకమ్మ మా ఇంట్లో పెరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఎక్కడనో బతుకమ్మలు మెయిన్ మెయిన్ సెంటర్లకు వచ్చి బతుకమ్మ ఆడుతూ పాడుతూ వెళ్ళిన పరిస్థితి, తన స్వగ్రామానికి మొదటిసారిగా చింతమడక వస్తుంది కాబట్టి అంటే మీరేం చెప్తారు కవిత విషయంలో?
మేము కవితక్క గారిని చూడడం ఇదే ఫస్ట్ టైం, అంటే నేరుగా చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా సంతోషంగా ఉంది. మా ఇంటికి వచ్చి పేద ధనిక అని భావం లేకుండా మా ఇంటికి వచ్చి ఇక్కడ పెరగడం చాలా సంతోషమైన విషయం. ఆమెకు
అంటే మీరు చెప్పండి అమ్మా, అంటే ఇక్కడ పరిస్థితి చూస్తుంటే అన్ని తీరొక్క పూలను తీసుకొచ్చి Kalvakuntla Kavitha కూడా మన చింతమడక గ్రామానికి వస్తుంది కాబట్టి ఏం చెప్తారమ్మా మీరు?
మా ఊరు కేసీఆర్ బిడ్డ మా ఊరికి రావడం చాలా సంతోషము. మరీ మరీ మా ఊరిలో బతుకమ్మ పెరవడము, మా ఇంట్లో బతుకమ్మ పెరవడము అని అంటే కూడా అది మా అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
కేసీఆర్ గారి కూతురు ఆడపడుచు ఈ చింతమడకకి రావడం చాలా ఆనందకరం. అయినా ఇక్కడికి వచ్చి ఇక్కడ బతుకమ్మ పేరవడం, మామూలు ప్రజలతో కలిసిపోయి ఇక్కడ పేరవడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే, అంటే మీరమ్మా ఇక్కడనే చుట్టుపక్కల ఉన్నారు కాబట్టి మీరేం చెప్తారు? ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మీకు గతంలో ఎన్నో వరాలు కురిపించారు, వాళ్ళ కూతురే ఇక్కడికి నేరుగా వస్తుంది కాబట్టి ఏం చెప్తారమ్మా?
మాకు కూడా చాలా సంతోషం ఉంది. ఊరు ఆడబిడ్డ వచ్చుడు అంటే కూడా మాకు అదృష్టమే. ఇక మాకు చెప్పలేనంత ఇక అదృష్టం అన్నట్టు, ఇక చెప్పరానంత అదైంది మాకు. ఇక ఆమె వచ్చుడు అంటే ఇవరకు రాలే, ఇప్పుడు వచ్చుడు అంటే ఇక మాకు చాలా సంతోషమైంది.
Okay, thank you. ఇది పరిస్థితి. పేద ధనిక తేడాలు లేకుండా మా యొక్క ఎంగిలిపూల బతుకమ్మను పేర్చడానికి Kalvakuntla Kavitha రావడాన్ని మేము స్వాగతిస్తున్నాం, ఎంతో సంతోషపడుతున్నాం. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి మా ఇంటికి రావడం చాలా మేము ఎంతో ఇష్టంగా స్వాగతం పలికే అవకాశం ఉందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఒక మహిళలు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.